శ్రీశైలం పుణ్యక్షేత్రంలో పంపిణీ చేసే ప్రసాదంలో మాంసం ఎముకలు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో భక్తులకు పంపిణీ చేసే ప్రసాదం పులిహోరలో రెండు మాంసపు ఎముకలు దర్శనమిచ్చాయి. ఓ భక్తుడు గుర్తించి దేవస్థానం అధికారులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. శుక్రవారం మల్లన్న దర్శనం అనంతరం అమ్మవారి ఆలయ వెనుక భాగాన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేస్తారు. హైదరాబాద్కు చెందిన వేణుగోపాల్ అనే భక్తుడికి ఇచ్చిన పులిహోరలో ఈ ఎముకలు కనిపించాయని తెలిపారు.
చెప్పండి అదేంటో.
నన్ను చూపిస్తే నేను చెప్తాను.
నన్ను చెప్తా చెప్తా అదేంటో చెప్పండి.
ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది.
పులిహోర.
దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహోర
పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి. కట్ చేసేయండి. చూసాను మొహం మీద పెట్టకండి, మళ్ళీ స్టాఫ్ ఇదవుతుంది.
పర్లేదు చూపిద్దామండి.
అందరూ షేర్ చేయండి ఒకసారి.
ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఏంటి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అది అలానే ఉంచండి.
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
ఎవరిచ్చారు? మీరు ఇచ్చారు మొబైల్? ఆహా, ఈ అమ్మాయి.
కట్ చేసేయండి, ఇంకా కట్ చేసేసి
అంతకుముందు సోమవారిదే. ఇప్పుడు ఎవరు ఎవరు చెప్తే సార్ అమ్మవారి పదకొండున్నర నుంచి
దగ్గర నుంచి తీయండి కొంచెం. వీడియోనా వీడియోనా వీడియో తీయండి మొత్తం బయట అందరూ వచ్చేటట్టు.
అర్థం వీడియో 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 వీడియో.
అమ్మవారి గుడి సార్, అమ్మవారి అమ్మవారి గుడి సార్ పదకొండున్నర నుంచి దైవజనం నుంచి అమ్మవారు. ఓకే ఓకే ఓకే.
ఏ ఏ ప్రసాదం చేశారు?
ఏ ఏం ప్రసాదం? పులిహోర సార్, రెండు పులిహోర. సరే సరే ఓకే.